ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి పాల్ బ్రంటన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. మాటల్లో పొందుపరచబడిన ఆధ్యాత్మిక జ్ఞానం ఎల్లప్పుడూ వేదాల్లో, ఉపనిషత్తుల్లోనూ, బైబిల్, తోరా, ఖురాన్, జెండ్ అవెస్తా, భగవద్గీత మిగిలిన మతాలకు చెందిన పవిత్ర గ్రంథాల్లో లభిస్తుంది. కానీ మాట వస్తువు కాజాలదు. నీరు అనే మాట నీరు కాజాలదు. ఆ మాట మన దప్పికను తీర్చలేదు. అలా కాకుండా ఒక గుక్కెడు నీరు త్రాగితే అద్భుతం జరుగుతుంది. అదే పోలికలు ఆధ్యాత్మికతకు ఆధ్యాత్మికతకు వర్తింపజేయండి. పుస్తకాల ద్వారా సముపార్ సముపార్జించినటువంటి జ్ఞానము మీకెంతైనా ఉన్నదని మీరు గర్వించవచ్చు. కానీ ఇది నీరు అనే పదాన్ని పట్టుకోవటం వంటిదే. అయితే మనం సత్యాన్ని ఎలా పట్టుకోగలం? ఈ పవిత్ర గ్రంథాల వల్ల ప్రయోజనమేంటి? మహర్షులు, మహాత్ములు ఏ ప్రయోజనం లేనట్లయితే వారి పవిత్రమైన బోధలను మనకు వదిలి వెళ్ళి ఉండేవారు కాదు కదా. ఒక మహాత్ముడు తన జీవితంలోని ప్రతి క్షణము సత్యమే అయి ఉంటారు. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఆయన బోధల ద్వారాను ఆయన సత్య జీవితం ద్వారాను ఆకర్షించబడి ఆ సత్యం యొక్క సాన్నిధ్యంలో జీవించి దాన్ని జీర్ణించుకొని చిట్ట చివరకు ఆ సత్యాన్ని అనుభవించగలుగుతారు. ఎందుకంటే ఆ మహనీయుని శరీరంలో ఉపనిషత్తులు, వేదాలు తెలిపిన సత్యాన్ని వారు దర్శించగలరు కాబట్టి. మనము పాత భక్తుల జీవితాలను గూర్చి చదువుతున్నప్పుడు భగవాన్ శ్రీ రమణ మహర్షి జీసస్ వలె, బుద్ధుని వలె ప్రతి క్షణము సత్యమై జీవించారు. ఆయన ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులోనే ఉండేవారు. అక్కడ ఏ నియమ నిబంధనలు ఉండేవి కావు. ఆయన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉండేవి అని తెలుస్తోంది. ఆయన పాత శిష్యులు ఆయన సమీపంలో జీవిస్తూ సత్యం రెండు కాళ్లతో నడుస్తూ, ఆ నోటితో మాట్లాడుతూ, ఆ కళ్ళతో చూస్తూ ఉంటే వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తూ ఉండేవారు. వారు కూడా ఎంతో లోతుగా సత్యంలో కూరుకుపోయారనేది అర్థం చేసుకునే భాగ్యం వాళ్ళతో కలిసి జీవించడం వల్ల నాకు లభించింది. వారిని గురించి చదువుతున్నప్పుడు సత్యము మన గుండెల్లోకి చొచ్చుకొని పోతుంది మనకు తెలియకుండానే. వారిని గురించి చదువుట ద్వారానే పరమ సత్యంతో మామూలుగా సాధ్యపడని అనుబంధాన్ని మనము ఏర్పరచుకోగలం.
కొంతకాలం తర్వాత ఎందరినో భగవాన్ వద్దకు వెళ్ళవలననడి ప్రేరణను కలిగించిన ఒక మేధావి భగవాన్ వద్దకు శిష్యునిగా వచ్చి చేరారు. ఆయన చీకటి అసత్యము అని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన పేరు రాఫెల్ హర్ట్. ఆయన భగవాన్ దయ వల్ల తాను అంతరంగ జ్యోతి యొక్క దర్శనం పొందగలిగానని, అంటే అంతరంగంలోని ప్రకాశాన్ని దర్శించగలిగానని బహిరంగంగా ప్రకటించిన మొదటి పాశ్చాత్య దేశీయుడు పాల్ బ్రంటన్గా సుపరిచితుడైన ఆయన గొప్ప రచయిత. ఆయన తన ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో హెచ్చుతగ్గులను అంటే ఒడిదుడుకులను చవిచూశారు. అది అచ్చు మన జీవితంలానే ఉందని మనకు ఆశ్చర్యం వేస్తుంది. కొన్నిసార్లు మనము ఆధ్యాత్మిక శిఖరంపై ఉన్నట్లు భావిస్తాం, కొన్నిసార్లు పాతాళంలో ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ మనము ఒక ఉన్నతమైన శక్తిపై ఆధారపడితే లేక శరణాగతి చెందితే అప్పుడు ఇక ఓటమనేదే ఉండదు. పంతొమ్మిది వందల అరవై మూడులో తనకు చివరగా పూర్తి సాక్షాత్కారం జరిగినట్లు పాల్ బ్రంటన్ వ్రాసారు. అప్పుడు చైతన్యంలో అంటే అంతరంగంలో బాంబు ప్రేలుడు లాంటి విస్ఫోటనం జరిగింది. అది దానంతట అదే జరిగింది. దైవత్వం వల్ల ఎల్లప్పుడూ నాతోనే నాలోనే ఉన్నట్లు నేను గుర్తించాను. నేను అనే మాట నాలో స్ఫురించసాగింది. అది ఒక్కటే సత్యమని నేను చూశాను. అహం నేను అనేదే మొత్తం ఉనికంతటికీ పునాది. నేను బాగా లోతుకు నా హృదయంలోనికి దిగి కాలరాహిత్యాన్ని అంటే కాలానికి అతీతమైన స్థితిని అనుభవించినప్పటికీ నేను బాహ్యంలో మామూలుగానే ఉంటూ కాలాన్ని అనుభూతి చెందుతూ ఉన్నాను. ఈ రెండు అనుభవాలు ఒకదాని ప్రక్కన ఒకటి కొనసాగుతున్నాయి. నేను నా శరీరాన్ని కేవలం పై పెంకులాగానే చూశాను. మిగిలిన వారి శరీరాలు కూడా పై పెంకుల వలనే అనిపించింది. నేను అన్ని కోరికలకు అతీతంగా పక్షి వల్లే స్వేచ్ఛను అనుభవించాను. అన్నిటి నుండి నిజంగా విముక్తుడైనాను. నేను ఈ శరీరాన్ని కాదు, అందుకని ఎంతో స్వేచ్ఛగా అనిపించింది. నేను చనిపోలేనని నాకు తెలియను. నేను లేదా అహం అనేదే దైవం కనుక ఆ నిజమైన నేనులోనే నేను ఎల్లప్పుడూ జీవించి ఉండగలను. ఎంత గొప్పగా ఆయన ఆత్మ సాక్షాత్కారాన్ని వర్ణించారు. పాల్ బ్రంటన్ జీవితం ఆత్మ విచారణ ద్వారా మీరు నేను కూడా అందరము ఆత్మ సాక్షాత్కారాన్ని పొందవచ్చునని మనకు రుజువు చేసింది. తన జీవితంలో పైకి సంఘర్షణలుగా కనిపించే వాటన్నింటిలోనూ ఒక ఉన్నతమైన శక్తి ఆయన్ను నడిపించింది. ఆయన ఎప్పుడు పతనం చెందబోయినా ఆ ఉన్నతమైన శక్తి పైకి లేవడానికి సహాయపడింది అనేది మనందరికీ ప్రోత్సాహకరంగా ఉండటమే కాకుండా మనం మనలోనే నేనుగా మన హృదయంలోనే ఉన్న ఉన్నతమైన శక్తికి శరణాగతి చెందితే ఆ ఉన్నతమైన శక్తి మనల్ని నడిపిస్తుంది అని తెలియజేస్తుంది.
ఆయన దానికి అంటిపెట్టుకుని ఉన్నారు. బోధలను తూచా తప్పకుండా పాటించి పూర్ణత్వ స్థితికి నడిపించబడ్డారు. అందువల్లనే నేను పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన సాధించిన దాన్ని గురించి చదివినప్పుడు అది సాధ్యమే అని నమ్మాను. ఆ నమ్మకమనే గట్టి శక్తిని మనలోనికి నిలుపుకొని మన ఆధ్యాత్మిక జీవనాన్ని కొనసాగించాలి. పాల్ బ్రంటను పాఠశాలలో ఉన్నప్పుడు వాళ్ళ భూగోళ ఉపాధ్యాయుడు ఇండియా అనే మాట పలుకగానే ఆయన శరీరంలో ఆనందంతో కూడి కూడినటువంటి కంపనలు ప్రవహించాయట. తర్వాత ప్రపంచ పటంలో భారతదేశాన్ని చూపించినప్పుడు కూడా అలాగే సంతోష తరంగాలు అతనిలో నిండిపోయాయి. అదే అతనికి సత్యాన్వేషణకు నాందయింది. భారతదేశానికి వెళ్ళాలనే గాఢమైన కోరిక అంత చిన్న వయసులో కేవలం ఒక పేలవమైన ఆలోచన కాదు, ఒక ఉన్నత శక్తి ఆయన్ని నడిపిస్తోంది. తన కౌమార దశలో తనకు, తన చుట్టూ ఉన్న పరిసరాలకు, వ్యక్తులకు భావాల్లో, ఆలోచనలో ఎంతో వ్యత్యాసం ఉన్నట్లు అనిపించింది. ఆయన తన జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్నారు కూడా. కానీ జీవితాన్ని అంతం చేసుకోవాలన్న ఆలోచనే ఆయనలో మరణం అంటే ఏంటి, మరణం తర్వాత ఏంటి అనే జిజ్ఞాసను రగల్చింది. ఎక్కడి నుండి ఆయనకు ఆ జిజ్ఞాస కలిగింది? అధ్యయనం చేశారు. ఆయన గూఢ విద్య లేదా రహస్య విద్య, మార్మిక విద్య, రోసిక్రూసియనిజం, బౌద్ధ మతం, క్రైస్తవ మార్మిక విద్య, యోగము మొదలైన విషయాలన్నింటి మీద అనేక గ్రంథాలను అధ్యయనం చేశారు. ఆయన ఇంకా తెలుసుకోవాలనే ఆసక్తితో థియోసాఫికల్ సొసైటీ అంటే దివ్య జీవన సమాజంలో చేరారు. రెండు సంవత్సరాల్లో వాళ్ళు ఈశ్వర సంబంధమైన జ్ఞాన యోగ విద్య ప్రకటనలను చూసి నిరాశ నిరాశ చెందారు. ఏమైనప్పటికీ ఆ ఈశ్వర సంబంధమైన జ్ఞాన యోగ విద్య వలన ఆయనలో ప్రాచ్య పాశ్చాత్య దేశాల మార్మిక విద్యలను గూర్చి తెలుసుకోవాలనే గాఢమైన కోరిక రగిల్చింది. ఆశ్చర్యకరంగా ఆయన మార్మిక విద్యల్లోని గూఢ విద్యల్లోనూ ఆసక్తిని వదిలేసి జర్నలిజం, వార్తా సమర్పణలో తన పూర్తి శ్రద్ధను ఉంచారు. మరలా ఆ ఉన్నత శక్తి ఆయన్ను గొప్ప రచయితగా తయారయ్యే విధంగా నడిపించింది. దైవ రాజ్యంలోనికి ప్రవేశించాలని ప్రయత్నించ ప్రయత్నించిన వారిలో కొందరిని గోడకు కన్నం వేసిన దొంగల్లాగా రాదలుచుకున్నారు వారు అని జీసస్ వాళ్లను తిట్టడంలో ఆయన ఉద్దేశమేంటి? వాళ్ళు వాళ్ళ అహంకారాన్ని విడిచిపెట్టకుండా, అహంకారపు ప్రవృత్తి నుండి బయటపడకుండా వాళ్ళు దైవరాజ్యంలోనికి ప్రవేశించాలని చూస్తున్నారని జీసస్ అభిప్రాయం. ఎవరా దొంగలు? వాళ్ళు గుప్త శక్తులను కోరుకునే వారే సుమా.
అలా ఆయన తన సులభ గ్రాహ్యమైన రచనలతో పేరు సంపాదించుకుంటున్నప్పుడు కూడా ఆయన మనసులో ఒక సంఘర్షణ జరుగుతూ ఉండేది. నేను పాత్రికేయ వృత్తిని కొనసాగించి ఖ్యాతిని సంపాదించుకోవాలా, లేక ఆధ్యాత్మిక సాధన కొనసాగించాలా అని. అదే ఆయనలోని సంఘర్షణ. ఆయన ఇద్దరు గురువులను కలిశారు, అలన్ బెన్నెట్ మరియు థర్స్టన్. వాళ్ళు ఆయనకు సరియైన మార్గాన్ని చూపటానికి ప్రయత్నించారు. కానీ ఒక తలపాగా ధరించిన భారతీయుడు ఆయన్ను ప్రభావితం చేసి భారతీయ యోగ శాస్త్రంలో పరిశోధన సల్పమని ప్రోత్సాహపరిచారు. ఆయన జీవితంలో మరొక మార్పు సంభవించింది. ఆయన వివాహం చేసుకున్నారు. ఒక కుమారుడు కలిగారు. ఆ కుమారుని పేరు కెన్నెత్ హర్స్. కెన్నెత్ను కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. బ్రంటన్ యొక్క అముద్రిత వ్రాత ప్రతులను కొన్నింటిని ఆయన నాకు ఇచ్చారు. అవి తర్వాత అమర చైతన్యం అనే పేరుతో ముద్రితమయ్యాయి. కెన్నెత్ తన తండ్రి వ్రాసిన పదహారు గ్రంథాలను ముద్రింపచేశారు. ముప్పై రెండేళ్ల వయసులో బ్రంటన్ జీవితం చెప్పుకోదగ్గ మలుపు తిరిగింది. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో భారతీయ యోగ శాస్త్రాన్ని గూర్చి పరిశోధించాలని ఆయనలో గట్టి కోరిక కలిగింది. ఆయన వెంటనే భారతదేశంలోని దార్శనికులు, మహాత్ములు, మహర్షులు వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క అనేక శతాబ్దాలకు చెందిన వివేక విజ్ఞానాలను గురించి తెలుసుకోవాలని దృఢ నిశ్చయంతో ఆయన ఓడలో ముంబైకి చేరుకున్నారు. ఆయన భారతదేశం మొత్తం పర్యటించారు. మహర్షులను, మహాత్ములను, మెస్సయ్యలను, మార్మికులను, జ్యోతిష్కులను కలుసుకుంటూ వారిని ప్రశ్నిస్తూ, పరిశీలిస్తూ ఆయన పర్యటించసాగారు. దాని ఫలితంగా సంభ్రమాశ్చర్యాన్ని కొలిపే a search in secret India అనే పుస్తకాన్ని రచించారు. అది మంచి ప్రాచుర్యాన్ని పొందింది. ఆ పర్యటనలలో ఆయన చెన్నైకి వచ్చారు. అక్కడ ఒక మౌనముని ఆశ్రమంలో సుబ్రహ్మణ్య అనే ఆయన బ్రంటన్ను పలుకరించి పవిత్రమైన అరుణాచలంపై ఉండే తన గురువుగారి వద్దకు రావాల్సిందిగా పట్టుబట్టారు. బ్రంటన్ను నిరాకరించారు. అంతటితో వదలకుండా మర్నాడు సాయంత్రం వచ్చి కలుస్తానని చెప్పి వెళ్లారు సుబ్రహ్మణ్యం. తన హోటల్కి తిరిగి వచ్చిన తర్వాత బ్రంటన్ వెంకట్రమణి అనే రచయితను కలవటానికి ఒక పరిచయ లేఖతో సహా వెళ్లారు. మర్నాడు ఉదయము వెంకట్రమణి ఆయన తన గురువుగారైన కంచి కామకోటి మఠ పీఠాధిపతి శ్రీ శంకరాచార్యుల వద్దకు తీసుకుని వెళ్లారు. దక్షిణ భారతదేశంలోని ఎంతోమంది హిందువులకు ఆయన ప్రధాన గురువు. సరి అయిన ఆధ్యాత్మిక గురువు ఎవరైనా ఉన్నారా అని ఆయన ప్రశ్నించినప్పుడు శంకరాచార్యులు బ్రంటన్ వద్ద నుండి ఏది ఏమైపోయినా అరుణాచలంపై ఉన్న రమణ మహర్షిని కలుస్తాను అని వాగ్దానం తీసుకున్నారు.
ఆయన తిరిగి తన గదికి వచ్చేసరికి తన గురువుగారైన భగవాన్ శ్రీ రమణ మహర్షి వద్దకు బ్రంటన్ను తీసుకువెళ్ళడానికి సుబ్రహ్మణ్యం వచ్చారు. శ్రీ భగవాన్ తోటి ఆయన తొలి సమావేశం గురించి చదువుతూ ఉంటే ఆసక్తికరంగా ఉంటుంది. దానికి తార్కికమైన ఆధారం ఏమీ లేదు. అందుకొరకు మార్మికమైన పథకరచన జరిగిందా అనిపిస్తుంది. పాల్ బ్రంటన్ భారతదేశానికి రావడం భగవాన్ శ్రీ రమణ మహర్షి యొక్క గొప్ప ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రపంచానికి వెల్లడి చేయటం కొరకే దైవం యొక్క పథకంలో నిర్ణయించబడింది. సత్యాన్ని కప్పివేసే చీకటి దారులను తన శక్తివంతమైన రచనల ద్వారా తెరిచే పని ఆయనకు వదిలివేయబడింది. అక్కడ ప్రకాశమున్నదని తెలియజేస్తూ ప్రపంచం నలుమూలల్లోని సాధకులకు ఆయన తలుపులు తెరిచారు. పాల్ బ్రంటన్ పంతొమ్మిది వందల ముప్పైలో మహర్షి వద్దకొచ్చారు. మేధావి, పాత్రికేయుడు కనుక ఆయన ముప్పై రెండు పేజీల నిండా మహర్షిని అడగవలసిన ప్రశ్నలను వ్రాసుకొచ్చారు. ఆయన మార్మిక వాదమును కూడా అధ్యయనం చేసినందున ఆయన చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆ ప్రశ్నల్ని తయారు చేశారు. కానీ ఆయన మహర్షి వైపు, మహర్షి ఆయన వైపు చూడగానే మనస్సు అంచనాలకు అందని లోతైన మౌనంలోకి ఆకర్షించబడ్డారు. ఆయన నోటి నుండి కానీ మనస్సు నుండి కానీ ఒక్క మాట కూడా బయటకు రాలేదు. ఆయన ఇదివరకన్నడూ ఎరుగని నిశ్శబ్దంతోనూ శాంతితోనూ నిండిపోయారు. బ్రంటన్ ఇలా అనుకున్నారు, ఇనుప రజన్ను అను అయస్కాంతం ఆకర్షించినట్లు ఈ వ్యక్తిలోనిది ఏదో శక్తి నా దృష్టిని ఆకర్షిస్తుంది. నా చూపును ఆయన నుండి మర్చలే మరచలేకపోతున్నాను. తర్వాత నిశ్శబ్దమైన పవిత్రమైన మహర్షి సాన్నిధ్యంలో తన మొదటి సమావేశపు ప్రాముఖ్యతను గూర్చి బ్రంటన్ ఇలా వ్రాశారు. ఒక నిశ్శబ్దమైన నిరోధింపబడని ఏదో మార్పు నా మనసులో చోటు చేసుకుంటున్నట్లు నాకు తెలిసింది. ఎంతో జాగ్రత్తగా, ఖచ్చితంగా, హెచ్చుతగ్గులు లేకుండానట్లుగా రైలులో నేను తయారు చేసుకున్న ప్రశ్నలన్నీ ఒకదాని తర్వాత ఒకటి జారిపోయాయి. ఇన్నాళ్ల నుండి నన్ను ఇబ్బంది పెట్టిన సమస్యలను పరిష్కరించగలనా అనే విషయము ఇప్పుడంతా పట్టించుకోవలసిందిగా నాకు అనిపించడం లేదు. ఒక స్థిరమైన ప్రశాంతత అనే నది నా సమీపంలో ప్రవహిస్తున్నట్లుగా, ఏదో శాంతి నా అంతరంగపు లోతుల్లోకి చొచ్చుకొని వస్తున్నట్లుగా, ఎప్పుడూ ఆలోచనలతో సతమతమయ్యే నా మెదడు కొంత విశ్రాంతి చెందటం మొదలుపెట్టినట్లు నాకు తెలుస్తుంది. త్వరలోనే ఆయన ఉత్తర భారతదేశానికి తిరిగి వెళ్లారు. ఆధ్యాత్మిక గురువులను వెతుకుతూ ఆయన కలుసుకున్న వారిలో ఒకరు పరివ్రాజక యోగి అయిన చండీదాస్. ఆయన పాల్ బ్రంటన్ను చూడగానే మూడు జ్యోతిష్య సంగతులు చెప్పారు. ఆ మూడు నిజమయ్యాయి. మూడవది చాలా ప్రత్యేకమైంది. చండీదాస్ బ్రంటన్తో ఇలా చెప్పారు, నువ్వు మరొక రెండుసార్లు భారతదేశానికి వస్తావు. నువ్వు నీకోసం వేచియున్న ఒక మహర్షితో ఆధ్యాత్మిక దాహార్తిని పూర్తి చేసుకుంటావు. పాల్ బ్రంటన్ కోసం వేచియున్న మహర్షి భగవాన్ శ్రీరమణ మహర్షి.
ఆయన చేసిన విస్తారమైన ప్రయాణాల భారం ఆయనపై తీవ్ర ప్రభావాన్ని చూపించి ఆయన జబ్బుపడి బాగా పాడైపోయారు. ఆయన ఆరో అనారోగ్యం ఆయన్ను ఎంతగా బాధించిందంటే ఆయన వెంటనే బయలుదేరి ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలని అనుకున్నారు. అదృష్టవశాత్తు ఆయన మనసులో ఒక పెనుగులాట మొదలైంది. అంత జబ్బులో కూడా ఆయన కలుసుకున్న మహర్షులు, మహనీయులు, మార్మికుల చిత్రాలు ఆయన మనసులో ఒకదాని వెంబడి ఒకటి వాటంతటవే కనిపించసాగాయి. అన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత రమణ మహర్షి చిత్రం ఎక్కువగా ప్రకాశవంతంగా కనిపించింది. ఇప్పుడు వింత పరిణామాన్ని చూడండి. ఆయన ఇంగ్లండుకు వెళ్ళి తీరాలని నిశ్చయించుకున్నారు. అనుకోకుండా మహాత్ముల చిత్రాలన్నీ ఆయన హృదయంలో వరుసగా ప్రత్యక్షమయ్యాయి. ఆయన మహర్షి వద్దకు తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. వెంటనే రమణ మహర్షి జీవిత చరిత్ర రాసిన బివి నరసింహారావు స్వా స్వామి వద్ద నుండి అరుణాచలానికి గురువుగారి వద్దకు రావలసిందిగా బ్రంటన్కు లేఖ వచ్చింది. ఆయన ముంబై నుండి చెన్నైకి వచ్చినప్పుడు రచయిత వెంకట్రమణి బ్రంటన్ను కలుసుకొని శంకరాచార్య ఏమని చెప్పారో తెలిపారు. మీ స్నేహితుడు భారతదేశం మొత్తం పర్యటిస్తారు. ఆయన ఎంతో మంది యోగుల్ని కలిసి ఎందరో గురువుల మాటలను విని చివరకు మహర్షి దగ్గరకు వచ్చి తీరుతారు. ఎంత బాగా భవిష్యత్తును చెప్పారు చూడండి. అందువల్లే బ్రంటన్ తన స్నేహితులను భారతదేశానికి పంపుతూ, వెళ్ళి చూడండి, అక్కడ సత్యమే మానవ రూపంలో జీవిస్తోంది. వెళ్ళి కామకోటి పీఠాధిపతి అయిన శంకరాచార్యులను దర్శించండి. అన్నింటికంటే ముఖ్యం తిరువణ్ణామలైకి వెళ్ళి గొప్ప మహాత్ములైన రమణ మహర్షి కంటికి కనిపించినటువంటి శక్తిని అనుభవించండి. ఆయన భౌతికంగా ఉన్నా లేకున్నా పర్వాలేదు. రెండవసారి పాల్ బ్రంటన్ మహర్షి వద్దకు వచ్చారు. అది మన లాభం కొరకే. అలా వచ్చి ఉండకపోయినట్లయితే పాల్ బ్రంటన్పై ప్రసరించబడిన అనుగ్రహ వీక్షణం ఆయనతోటే మరుగైపోయి ఉండేది. కానీ మహర్షి గురించి ప్రపంచం మొత్తానికి తెలియవలసి ఉన్నది. ప్రపంచం మొత్తం నేను, అహం అనే సందేశాన్ని అందుకోవలసి ఉంది. అందుకనే ఉన్నతమైన శక్తి తిరిగి రమణ మహర్షి వద్దకు బ్రంటన్ను పంపింది. ఆయన ఎలాగైనా సత్యాన్ని అనుభవించి తీరాలని వెనుకకొచ్చారు. ఆయన అనేక మంది మహాత్ములను ప్రశ్నించి వారందరూ సత్యాన్ని గురించి మాట్లాడగా విన్నారు. ఇప్పుడు ఆయన అనుభవించాలని అనుకుంటున్నారు. ఈ విధంగా దృఢ నిశ్చయుడైన పాల్ బ్రంటన్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అరుణాచలానికి వచ్చారు. ఆయన దృఢ నిశ్చయం చూసి బివి నరసింహస్వామి ఇతర భక్తులు రమణాశ్రమానికి పొరుగున ఉన్న పల్లాకుత్తులో ఒక కుటీరం నిర్మించుకోవడానికి సహాయపడ్డారు. రమణ మహర్షి పవిత్ర పాదాల చెంత తన సర్వస్వాన్ని అర్పించటానికి సిద్ధమైనారు పాల్ బ్రంటన్. సత్యాన్ని అనుభవించుట కొరకై పాల్ బ్రంటన్ యొక్క అకుంఠిత దీక్ష, దృఢ నిశ్చయం, పూర్ణ విశ్వాసం మనందరం కూడా అలవర్చుకోవాలి. మిగిలిన భాగం రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.